చాలామంది ఇళ్లలో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వారు పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని చేయకూడని తప్పులు చేస్తారు. ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేదని కొందరు బాధపడుతూ ఉంటారు. అయితే పూజ చేసేటప్పుడు పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. దేవుని పూజలో ఉపయోగించే పూలు తాజాగా ఉండాలి. అలాగే వాసన చూసిన పూలను, ఎండిపోయిన పూలను, నేలపై పడిన పూలను ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవునికి సమర్పించకూడదు. మీరు ఇంట్లో పూజ చేసే రోజున ఖచ్చితంగా ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి. అలాగే ఇంటిని నీటితో తుడవాలి. అంతే కాని ఇంటిని శుభ్రం చేయకుండా ఇంట్లో పూజ చేయకూడదు. దేవుని పూజలకు ఉపయోగించే కుందులను ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేసిన తర్వాత మాత్రమే కుందులలో దీపం వెలిగించాలి. అంతేకాని ఒత్తులు మార్చే కుందులను కడగకుండా దీపాన్ని వెలిగించకూడదు. పూజ గదిలో దేవుని పటాలు వారానికి ఒక్కసారైనా శుభ్రంగా నీటిలో తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దేవుని పటాలను శుభ్రం చేస్తున్న సమయంలో ఆ దేవుని పటాలను ఎట్టి పరిస్థితుల్లో కటిక నేలపై పెట్టకూడదు. ఒక వస్త్రం పై కానీ న్యూస్ పేపర్ పై కానీ దేవుని పటాలను పెట్టాలి. పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడు వెలిగించవద్దని పెద్దలు చెబుతున్నారు. ఇది పేదరికం కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణం అవుతుందని వాస్తు శాస్త్రాన్ని పనులు చెబుతున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదు. దేవుడి విగ్రహాలు, ఫోటోలను తొలగటానికి చిరిగిపోయిన లేదా పాత బట్టలను వాడకూడదు. ఎప్పుడూ శుభ్రమైన వస్త్రాన్ని మాత్రమే దేవుని పటాలను త్రవ్వడానికి వాడాలి. చిరిగిపోయిన వస్త్రాలను పూజ మందిరంలో అసలు ఉంచకూడదు. ఒకవేళ అలాంటివి ఉంచితే ఎక్కడ నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటిలోని పూజ గది ఎల్లప్పుడూ కూడా ఈశాన్య లేదా ఉత్తర దిశలోనే ఉండాలి. ఆర్థిక లాభం, కుటుంబ సభ్యులు ఆరోగ్యం కోసం ఇంట్లో పూజ గది సరైన దిశలో ఉండటం చాలా ముఖ్యమని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు దీపము ప్రమిద కింద తమలపాకు లేదా మందార ఆకు లేదా కనీసం చిన్న ప్లేట్ అయినా దీపము ప్రమిద కింద తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. చాలామంది పూజ గదిలో ముగ్గు లేకుండా పూజలు చేస్తుంటారు. అయితే మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించాలంటే పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గురు వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దేవుని కోసం ఉపయోగించే పసుపు సపరేట్గా పూజ గదిలో ఉంచాలి. అంతేగాని వంట గదిలో ఉపయోగించే పసుపును పూజకు ఉపయోగించకూడదు. దేవునికి పూజ చేసేటప్పుడు మనసంతా దేవుని పైన ఉండాలి. అంతేకాని టీవీ చూస్తూ ఇతరులతో మాట్లాడుతూ పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చేసిన రోజు ఇంట్లో మాంసాహారం మండరాదు. ఇలా చేస్తే మీరు చేసిన పూజకు పుణ్యం లభించదు. దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు వేడిగా ఉన్న నైవేద్యాన్ని దేవునికి సమర్పించకూడదు. కొంచెం చల్లారిన తర్వాత దేవునికి నైవేద్యాన్ని దేవునికి సమర్పించాలి. ఇంట్లో పూజించే స్థలం అందరూ ఎక్కువగా తిరిగే స్థలం ఉండకూడదు. పూజ చేసి ధ్యానం చేసుకోవడానికి ఏకాంతంగా ఉండే స్థలాన్ని ఎంచుకోవాలి. ఇంట్లో పూజించే దేవతామూర్తులు విగ్రహాలను ఫోటోలను పెట్టే విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దుర్గాదేవి విగ్రహం, శని విగ్రహం, ఉగ్ర నరసింహ స్వామి విగ్రహం వంటివి పూజ గదిలో పెట్టకూడదు. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయిన వెంటనే తీసి మర్చిపోకుండా ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడు దగ్గర వదిలేయడం ఏ విధంగానూ మంచిది కాదు. కాచి చల్లార్చిన పాలను అభిషేకానికి వాడకూడదు. పూజకు ఉపయోగించిన పూలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. వాస్తు ప్రకారం ఇంటి పూజ గదిని మెట్లు కింద ఎప్పుడూ నిర్మించకూడదు. మెట్లు కింద పూజ గదిని నిర్మిస్తే ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతుంటాయి. ఇంట్లో మానసిక అశాంతికి ఇది కారణమవుతుంది. శివునికి వేటితో పూజ చేయకూడదు అని చెప్పే వాటిలో మొదటగా తులసి అని చెప్తారు. తులసి ఆకును ఎంతో పవిత్రమైనదిగా భావించడం అనాదిగా వస్తున్నది. పైగా తులసి చెట్టు ప్రతి హిందువులు ఇంట్లో నిత్యం పూజలు కూడా పొందుతుంది. అలాంటిది శివుడికి మాత్రం తులసి ఆకులతో పూజ చేయకూడదు. విష్ణువు, గణేశుడు, శివుడు, సూర్యుడు, దుర్గాదేవిని పంచదేవుళ్ళు అంటారు. ప్రతిరోజు పూజించేటప్పుడు ఖచ్చితంగా ఈ పంచదేవతలను పూజించాలి. ఇలా చేయడం వల్ల సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి, భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. మన సనాతన సంప్రదాయం ప్రకారం పూజ సమయంలో నల్లని వస్త్రాలు ధరించడం నిషేధం. పూజలోనే కాదు, శుభకార్యాల సమయంలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించడం శాస్త్రం వ్యతిరేకం. ఒక శనీశ్వరునికి పూజ చేసేటప్పుడు తప్ప మిగిలిన దేవుళ్ళు పూజ సమయంలో నలుపు రంగు వస్త్రాలు ధరించరాదని పండితులు చెబుతున్నారు. పూజలు సగం వెలిగి ఆరిపోయిన ఒత్తిని తిరిగి వెలిగించకూడదు. తిరిగి దీపారాధన ప్రమిద కానీ కుందులు కానీ శుభ్రపరిచి తర్వాతనే దీపం వెలిగించాలి. దేవాలయంలో సూర్యాస్తమయం తర్వాత ప్రదక్షిణలు చేయరాదని శాస్త్రం చెబుతోంది. మొక్కుబడిగా ప్రదక్షిణాలు చేయాలనుకునేవారు కూడా పగలు మాత్రమే, అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే ప్రదక్షిణలు ముగించాలి. భక్తులకు రోజువారీ దర్శనం ఇచ్చే ఏకైక దేవుడు సూర్యదేవుడు. ఉదయాన్నే ఆయనకు ఆద్యం సమర్పించడం చాలా పవిత్రమైనది. దీనివల్ల మీకు అదృష్టం బాగా కలిసి కలిసి వస్తుంది. అలాగే గౌరవం కూడా పెరుగుతుంది. దీపం వెలిగించేటప్పుడు వత్తి ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. పూజ సమయంలో నెయ్యి దీపం వెలిగించిన తర్వాత వెంటనే ఇతర నూనె దీపాలను వెలిగించకూడదు. మత విశ్వాసాల ప్రకారం సాయంత్రం పూట ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించడం శుభప్రదంగా భావిస్తారు. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది.